హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
చిరంజీవి బ్లాక్ బస్టర్ చిత్రం 'Bavagaru Bagunnara' టైటిల్ వెనుక ఆసక్తికర కథ దాగి ఉంది. 96 పేర్లు పరిశీలించినప్పటికీ చివరకు అసిస్టెంట్ డైరెక్టర్ వీఎన్ ఆదిత్య సూచనతో 'Bavagaru Bagunnara' అనే టైల్ని చిరంజీవి బల్లగుద్ది ఫిక్స్ చేశారు. అది బ్లాక్ బస్టర్గా మారింది. మాస్ మేనరిజమ్స్, కామెడీ పడించడంలో చిరంజీవికి తిరుగులేదు. కానీ చిరంజీవి తన కెరీర్లో మాస్ అండ్ సీరియస్ అంశాలు ఉండే కథలే ఎక్కువగా చేశారు. సినిమా మొత్తం నవ్వించే అంశాలు ఉన్న చిత్రాలు తక్కువ. చిరంజీవి వరుస ఫ్లాపుల నుంచి బయటపడి హిట్లర్, మాస్టర్ లాంటి సూపర్ హిట్ చిత్రాలు అందుకున్నారు. ఆ రెండు సినిమాలు సీరియస్గా సాగే కథలే. ఆ తర్వాత చిరంజీవి, జయంత్ సి పరాంజీ కాంబినేషన్లో ఒక చిత్రం సెట్ అయింది. మెగా బ్రదర్ నాగబాబు ఈ చిత్రానికి నిర్మాత. Anjana Productions బ్యానర్పై ఆ చిత్రాన్ని నిర్మించారు. ఈసారి చిరంజీవి ఫుల్ ఫన్, ఫ్యామిలీ అంశాలు ఉండే సినిమా చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ విధంగా Jayanth C Paranji దర్శకత్వంలో 'Bavagaru Bagunnara' మూవీ ప్రారంభమైంది. అప్పటికి Jayanth C Paranji ప్రేమించుకుందాం రా లాంటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. దీనితో చిరంజీవి, పరాంజీ కాంబినేషన్పై అంచనాలు పెరిగాయి. కథ లాక్ అయిపోయింది. కానీ టైటిల్ ఇంకా ఖరారు కాలేదు. చిరంజీవి, నిర్మాత నాగబాబు, రచయితలు Paruchuri Brothers, దర్శకుడు పరాంజీ అంతా టైటిల్ కోసం తెగ కసరత్తులు చేస్తున్నారు. ఏకంగా 96 టైటిల్స్ పరిశీలించారు. ఏదీ ఫైనల్ కాలేదు. కానీ ఈ చిత్రానికి పరాంజీ వద్ద పనిచేసిన ఒక అసిస్టెంట్ డైరెక్టర్ వల్ల టైటిల్ ఫైనల్ అయింది. ఈ మూవీకి Bavagaru Bagunnara అనే టైటిల్ ఇచ్చింది ఆ అసిస్టెంట్ డైరెక్టరే కావడం విశేషం. ఆ అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో కాదు, వీఎన్ ఆదిత్య. ఆ తర్వాత కాలంలో ఆయన దర్శకుడిగా మారి నేనున్నాను, మనసంతా నువ్వే లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు తెరకెక్కించారు. ఎలాగైనా టైటిల్ ఫైనల్ చేయాలని చిరంజీవి, నాగబాబు, Paruchuri Brothers, డైరెక్టర్ పరాంజీ అంతా ఒక రూంలో కూర్చుని మీటింగ్ పెట్టారు. అప్పటికే ఈ చిత్రం కోసం పరిశీలించిన 96 టైటిల్స్ని ఒక ఫైల్లో నోట్ చేశారు. ఆ ఫైల్ని తీసుకురమ్మని పరాంజీ వీఎన్ ఆదిత్యని అడిగారు. ఈ విషయాలన్నీ వీఎన్ ఆదిత్య ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. నేను ఆ ఫైల్ తీసుకుని వెళుతూ చిరంజీవిగారి మాస్టర్ మూవీలో ఉండే హిట్ సాంగ్ Bavagaru Bagunnara గుర్తుకు వచ్చింది. ఈ చిత్రానికి ఆ టైటిల్ పర్ఫెక్ట్ అని అనిపించింది. ఎందుకంటే ఈ మూవీలో రంభకి చిరంజీవి బావగా నటిస్తారు. దీనితో ఆ ఫైల్లో టాప్లో Bavagaru Bagunnara అనేది రాశాను. చిరంజీవిగారు చూసి ఇదేంటి ఇది అని అడిగారు. తన అక్క మొగుడు చిరంజీవి గారే అని రంభకి తెలియడంతో ఇంటర్వెల్ పడుతుంది. ఆ సీన్ని కాస్త పెంచి చిరంజీవి కంగారు పడుతుంటే రంభ Bavagaru Bagunnara అని అడగడం, చిరంజీవి విచిత్రమైన హావభావాలు ఇవ్వడంతో ఇంటర్వెల్ వేద్దామని చెప్పాను.
నేను చెప్పింది అందరికీ తెగ నచ్చేసింది. చిరంజీవి గారు బల్లగుద్ది ఇదే మన టైటిల్ అని ఫిక్స్ చేసేశారు. వెంటనే మీడియాకి అనౌన్స్ చేసేశారు. చిరంజీవి గారి గొప్ప మనసు ఏంటంటే, మా అసిస్టెంట్ డైరెక్టర్ వల్లే ఈ చిత్రానికి టైటిల్ దొరికింది అని ఆయన ఓపెన్గా చెప్పడం అని వీఎన్ ఆదిత్య గుర్తు చేసుకున్నారు. 96 టైటిల్స్ పరిశోధన తర్వాత ఓ చిన్న సూచనతో వచ్చిన 'Bavagaru Bagunnara' టైటిల్ చిరంజీవి కెరీర్లో ఓ బ్లాక్ బస్టర్గా నిలిచింది. సరైన నిర్ణయం ఎలాంటి ఫలితాలనిస్తుందో ఈ చిత్రం నిరూపించింది. ఈ